హలో అండి, అందరికి నమస్కారం. ఈ పూట అయితే ఆ, ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. సో ఈరోజు వచ్చేటప్పటికి మీకు ఒక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇవన్నీ మీకు తెలిసినటువంటి కలెక్షన్. ఇదంతా కూడా మనకి వర్క్ వచ్చింది, సనా పట్టు. అండ్ మీకు ఇవన్నీ చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే ఈరోజు వచ్చేస్తున్నాయండి. క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు, ఫెస్టివల్ సేల్ అనుకోవచ్చు. విషయం ఏంటి అంటే ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉంటాయి. ఇదిగోండి, ఈ శారీకి ఇక్కడ ఉంది కదా, పళ్ళులో ఇక్కడ కట్ అయి ఉంది కదా, ఇట్లా ఇది ఒకటే కట్ అయింది. యాక్చువల్గా ఇంత కట్టింగ్ ఎక్కడా లేదులేండి, కాకపోతే అందుకే ముందు ఈ శారీతోనే మీకైతే చూపిస్తున్నాను. సో చాలా వర్తబుల్ ప్రైస్ అండి, రిటర్న్ ఆప్షన్ లేదు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. Only for the price of two fifty rupees అండి, ఓన్లీ టూ ఫిఫ్టీ. సో ఇందులో ఉన్నవన్నీ నాకు మిక్స్ లాట్లో వచ్చినాయి అండి, మీ అందరికీ తెలుసు మిక్స్ లాట్లో వచ్చినాయి. అలాంటప్పుడు తప్పట్లేదు కొన్ని కొన్నిసార్లు. సో చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తున్నాయి. కొన్న దాని మీద మీకు దగ్గర దగ్గరగా one fifty rupees two hundred దాకా లెస్ ప్రైస్లో అమ్మాల్సి వస్తుందండి. Only for price of two fifty rupees అండి. ఇది బ్లౌజ్ వస్తుంది మనకి ప్యారెట్ గ్రీన్ అనమాట. ఇది మంచి కల్నేత షేడు విత్ లేస్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. Only two fifty rupees. ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఏదైనా ఉంటే ఉండొచ్చండి. మళ్ళీ మిస్టేక్ మేము చెప్పలేదు, మేము ఎంత ఉంటుంది అనుకోలేదు, మాకు కాదు అని మాత్రం కాదండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించుకున్నాక తీసుకోండి. ఇది బ్లౌజ్లో షేడ్ వచ్చింది. సో ఈ బ్లౌజ్ విషయం పక్కన పెట్టేస్తే అదర్వైజ్ శారీ అంతా బాగానే ఉందండి. So two fifty rupees, only for the price of two fifty rupees అండి. అండ్ నెక్స్ట్ వన్, దీనికి వితౌట్ బ్లౌజ్ అండి, బట్ వర్క్ శారీనే వితౌట్ బ్లౌజ్ ఇట్లా వస్తుంది అనమాట. బ్లౌజ్ అనేది శారీ అనేది only for the price of two fifty rupees. And ఇది కూడా వచ్చేటప్పటికి మీకు ఆర్గంజా జార్జెట్ లాగా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం భలే ఉంది, చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తుందండి. Only for the price of two fifty rupees. And దీనికి బ్లౌజ్ కూడా చూసారా ఎంత హెవీగా ఇచ్చారో, బ్లౌజ్ బాగా ఇచ్చారు. సో బ్లూ కలర్కి పింక్ కలర్ అండి, two fifty rupees, only two fifty. ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ అండి, జూట్ శారీ అనమాట, with work saree, jute work saree without blouse అండి, only two fifty rupees. And green colour అండి. సో ఇట్లా వస్తుంది, సనపట్టు క్లాత్ అనేది వస్తుంది, టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ లెనిన్ యాక్చువల్గా ఇది వితౌట్ బ్లౌజ్లో వచ్చింది కాబట్టి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. విత్ బ్లౌజ్లో కూడా ఉన్నాయి, అవి త్రీ ఫిఫ్టీ రూపీస్. బట్ ఇది వితౌట్ బ్లౌజ్లో ఉందండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఎక్కడ ఎటువంటి మిస్టేక్ లేదండి, చాలా చాలా బాగుంది. అండ్ మీకు ఇంకోటి ఏంటి అంటే ఇది యాక్చువల్గా చాలా ఖరీదు ఉంటుందండి, చాలా హై క్వాలిటీ ఫ్యాబ్రిక్. కాకపోతే నెరవ సరిపోలేదు, అంటే పొడుగు సరిపోలేదు. డ్రెస్సెస్కి యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి అండి, డ్రెస్సెస్కి యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్, పొడుగు చాలదు. లేకపోతే చిన్నపిల్లలకి ఏదైనా స్కర్ట్ లాగా అలా యూజ్ చేసుకుంటామంటే తీసుకోండి. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ అండి. నేను ఇది ఎలా వచ్చింది కూడా మీకు చూపిస్తా. శారీ అంతా బాగానే ఉందండి, బట్ పొడుగు అనేది సరిపోలేదు అనమాట. పన్నా పొడుగు రాల, ఇక్కడ నడుం దాకా హెవీగా వచ్చేసిందండి వర్క్. తర్వాత అంతా కూడా మీకు మోకాళ్ళ దగ్గర నుంచి కింద వరకు వస్తుంది అనమాట ఇది.
ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, యూజ్ అవుతుంది అనుకుంటే తీసుకోండి. టూ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇది కూడా మనకి చమ్కీ శారీ అండి, షిమ్మర్ షిమ్మర్ శారీ అనమాట. చమ్కీ శారీ టూ ఫిఫ్టీ రూపీస్. ఇవన్నీ మిక్స్ లాట్లో వచ్చేసినాయి అండి, అందుకని చెప్పేసి ఇలా అమ్మేయడమే. టూ ఫిఫ్టీ అండి. Orange colour with yellow, blue colour with orange two fifty. So blue colour అండి విత్ వర్క్ బాగుంది, క్లాత్ బాగుంది. అండ్ ఇది కూడా చాలా బాగున్నాయండి. ఏంటంటే ఇవన్నీ ఓల్డ్ డిజైన్సే, కాకపోతే మనకి మిక్స్లో వచ్చింది, వదిలేయలేము కాబట్టి అమ్మడం అంతే. ఇది కూడా అంతే అండి, బ్రాసో పాట్లీ డిజైన్ అనమాట. మీకు వచ్చినప్పటికీ ఇదిగోండి, ఇందులో ఇలా కుచ్చుళ్ళ దగ్గరేమో బ్లూ కలర్ ఈ మాదిరి వస్తుంది, నడుము దాకా ఇలాగ బ్రాసో వస్తుంది. అండ్ మీకు ఇందులో మిస్టేక్ అయితే డ్యామేజ్ అయితే ఉందండి, ఈ శారీలో డ్యామేజ్ ఉంది, చాలానే ఉంది. ఇదిగోండి ఇలా ఉంది. మీరు ఓకే అనుకుంటేనే తీసుకోండి, టూ ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? అంటే మీకు చూపించి పెడుతున్నానండి, మళ్ళీ మాకు చెప్పలేదు మేము అనుకోలేదు అనుకోవద్దు. టూ ఫిఫ్టీ రూపీస్ అండి, only for the price of two fifty. And ఇది కూడా కల్నెత్త షేడ్ అండి, ఆర్గంజా బాగుంది. అండ్ ఇది కూడా బాగుంది మీకు శారీ. ఇది కూడా చిన్న మిస్టేక్ అయితే వచ్చింది. అండ్ ఇది సనా పట్టు అండి విత్ వర్క్ బాగుంది. క్రీమ్ కలర్ అండి విత్ వర్క్, లేస్ వర్క్ అయితే వచ్చింది. అండ్ బ్లూ కలర్ అండి విత్ స్టోన్ లేస్ అయితే వచ్చింది. ఇక్కడ వరకు అన్నీ కూడా మీకు టూ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. కలర్ ఎక్కడ షేడ్ వచ్చిందండి, మేము కలర్ చూసుకోలేదు, వీడియోలో బాగా కనిపించింది. ఇవన్నీ మేము మిక్స్ లాట్లో చెప్పి ఇస్తున్నామండి. మీరు అనువుగా ఉంది మాకు ఓకే అనుకుంటే తీసుకోండి, మీకు అభ్యంతరం అయితే వద్దు. ఎందుకంటే మనకి మిక్స్లో వచ్చింది కాబట్టి ప్రైస్ లెస్లో పెట్టడమే. ఇది కూడా పాట్లే అండి, మనకి grey colour with green colour half and half style అయితే వస్తుంది. అండ్ మంచి కాన్సెప్ట్ అండి, ఫుల్ వర్క్ జరీ వర్క్ వచ్చింది మీకు. అండ్ బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు మీకు. బ్లౌజ్ చూసారా ఎంత బాగా ఇచ్చారో, సూపర్గా ఉందండి శారీ అయితే మాత్రం, చాలా అంటే చాలా బాగుంది. సో త్రీ ఫిఫ్టీ అన్నమాట, ఇవన్నీ కూడా three fifty rupees. So three ఫిఫ్టీలో ఏమేమి శారీస్ ఉన్నాయో నేను ఒకసారి వన్ బై వన్ అయితే చూపిస్తానండి. జార్జెట్ అసలు త్రీ ఫిఫ్టీ అంటే అసలు మామూలుగా ఉండదు. అండ్ మీకు ఇదే ఇదే అండి బనారస్ విత్ వర్క్. సో ఇట్లా ఇవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్కి అయితే వచ్చేస్తాయి. యాక్చువల్గా సిక్స్ నైంటీ నైన్ పెట్టినటువంటి జార్జెట్ అండి, ఒకటే పీస్ ఉంది, ఫెస్టివల్ ఆఫర్ కింద ఇచ్చేస్తున్నాను త్రీ ఫిఫ్టీ రూపీస్. షిప్పింగ్ అనేది పడుతుందండి, ప్రతి శారీకి పడుతుంది, మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ అనుకోవద్దు. Light sky blue colour with pink colour combination అండి. ఫ్యాబ్రిక్ ఎంత హై క్వాలిటీ ఉంటుందంటే అంత హై క్వాలిటీ ఉంటుంది. దీనికి ఎక్కడో చిన్న మిస్టేక్ ఉన్నట్టుంది అంతే. అండ్ ఇది కూడా డ్యామేజ్ ఉంది, బట్ దీని బ్లౌజ్ కాన్సెప్ట్ చూసారంటే ఎంత బాగుంటుందో. ఇది బ్లౌజ్ అండి, జస్ట్ మనం ఈ మీటర్ తీసుకోవాలంటేనే వంద రూపాయలు నూట యాభై రూపాయలు పైన ఉంటుందండి ఇది. ఇది ఎక్కడో కట్టు చెంగులోనే ఎక్కడో చిన్న డ్యామేజ్ వచ్చింది దీనికి శారీకి.
అదిగోండి, ఇది పై సైడ్కి చిన్న కుచ్చిళ్ళ వైపుకి వెళ్ళిపోతుందండి. చిన్న డ్యామేజ్ అయితే వచ్చింది. శారీ అయితే మాత్రం చాలా బాగుంటుంది. జస్ట్ ఆ బ్లౌజ్ తీసుకోవాలంటేనే మనకి నూట యాభై రూపాయలు పైన ఉంటుంది. Only three fifty rupees. So peach colour అండి, only three fifty rupees. Violet colour అండి with work sari three fifty rupees. Peach colour అండి, heavy work sari three fifty. And cream colour అండి త్రీ ఫిఫ్టీ తీసే. అండ్ వైన్ రెడ్ కలర్ అండి, ఇది ఎక్కడ చిన్న డ్యామేజ్ అయితే ఉంది, త్రీ ఫిఫ్టీ. అండ్ ఇది క్వాలిటీ ఎంత బాగుంటుంది అంటే త్రీ ఫిఫ్టీకి కొన్నామా అని అనుకోవాలి మీరు, అంత బాగుంటుంది. ఒరిజినల్ రా సిల్క్ అండి, ఒరిజినల్ రా సిల్క్ చాలా సాఫ్ట్ ఉంటుంది with work, three fifty only. And ఇందులో టూ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి, ఒకటి పింక్, ఒకటి గ్రీన్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి, light peach colour with work and work blouse concept కూడా చాలా బాగా ఇచ్చారు, three fifty. And pink and green colour అండి విత్ హెవీ వర్క్ వస్తుంది, only for price of three fifty rupees. ఇవన్నీ బ్లౌజులు వస్తాయండి. నాకు తెలిసి ninety nine point nine percent వీటికి మిస్టేక్స్ ఉండవు. సో బ్లౌజులు వస్తాయి, టిష్యూ బ్లౌజులు వస్తాయి, ప్యూర్ లెనిన్స్ వస్తాయి, విత్ వర్క్లు వస్తాయి, three fifty rupees. Light sky blue colour అండి, దీనికి వచ్చేసరికి వర్క్ ఈ మాదిరి వచ్చింది, త్రీ ఫిఫ్టీ. అండ్ ఇది వచ్చేసరికి ఒక మినీ పట్టు చీర అండి, మనం ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ అబవ్ అమ్మొచ్చు. ఇది క్వాలిటీ చాలా బాగుంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. అండ్ చక్కగా మనకి పిస్తా కలర్కి బ్లూ లేస్తో వచ్చిందండి, త్రీ ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇది వచ్చేసరికి ఇది కూడా స్కై బ్లూ కలర్ ఇలా వచ్చింది work, three fifty. And peach colour అండి, కొంచెం లిటిల్ బిట్ కనకాంబరం కలర్ విత్ వర్క్ వచ్చింది. ఇది టూ పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఇది ఒక శారీ. సో వీటిలో ఏదైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ వచ్చేటప్పటికి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్. సో ఉన్నవన్నీ కూడా ఏంటి అంటే ఫెస్టివల్ మోడ్ కింద కొంచెం క్లియరెన్స్ లాగా పెట్టేస్తున్నాను. రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ కలెక్షన్ అయితే వస్తుంది అనమాట మనకి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో మళ్ళీ అందరికీ ఒకసారి భోగి శుభాకాంక్షలు అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. నేను మళ్ళీ చెప్తున్నా అండి, నో ఎక్స్చేంజ్, నో రిటర్న్స్. మీకు అంత దారుణమైన ఫ్యాబ్రిక్ ఏం కాదు, చిన్న మిస్టేక్. వర్క్ శారీస్ ఓల్డ్ అని అనుకుంటే మాత్రం నేనేం చేయలేను. ఉన్న వాటిలో మీకు బెస్ట్ ప్రైస్కి బెస్ట్ కలెక్షనే ఇస్తున్నాను నాకు తెలిసినంత వరకు. చీకిపోవడం, చిరిగిపోవడం అట్లా ఏం లేదండి. క్లియరెన్స్ పెట్టాము, తక్కువ రేట్ పెట్టామంటే అదేదో చిరిగిపోయిన క్లాత్లా అనుకుంటారు, అట్లా ఏం కాదు. ఇదే శారీస్ మనకి ఇప్పుడు ఇది నాకు ఐదు వందల ముప్పై రూపాయలు పడినాయి అండి నేను కొన్న సరుకులో. ఇది ఐదు వందల ముప్పై రూపాయలకి ఎవరు కొంటారు? అమ్మడానికి నాకన్నా న్యాయం ఉండాలి కదండి, రూపాయి తీసుకున్నాము అంటే. అందుకని చెప్పేసి నష్టమైనా పర్వాలేదు కాబట్టి పెట్టడం అంతే. సో ఇవన్నీ కూడా నష్టానికి పెడుతున్నటువంటి ఐటమేనండి. కాకపోతే మనకి ఇవి నచ్చేవాళ్ళు ఇవి నచ్చుతాయి కాబట్టి క్లియరెన్స్ కింద వెళ్ళిపోతుంది అన్న ఉద్దేశంతో రీజనబుల్ ప్రైస్లో పెట్టడమే. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. Each one sari three fifty or two fifty. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా మెసేజ్ అనేది చేయండి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.